Nandamuri Balakrishna cine ఇండస్ట్రీలోకి వచ్చేసి ఈ ఆగస్టు 30వ తారీఖున 50 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. సో దానికి అనుగుణంగానే 50 సంవత్సరాలకు సంబంధించి సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరపాలి అని టాలీవుడ్కి సంబంధించినటువంటి ప్రముఖులు చాలా మంది అనుకుంటున్నారు. ఇప్పటివరకు అందరికీ కూడా ముఖ్యమైనటువంటి నాయకులకు మరియు అదేవిధంగా టాలీవుడ్లో ఉన్నటువంటి సినీ నాయకు ప్రముఖులకు కూడా ఇన్విటేషన్లు కూడా ఇస్తున్నటువంటి విధానం కూడా మనం గమనించాము. సో దానికి అనుగుణంగా అనంతపురం జగన్ నందమూరి balakrishna అభిమాని వచ్చేసి సోషల్ మీడియాలో తన ట్విట్టర్ అయితేనేమి, అదేవిధంగా ఈ యొక్క సినీ స్వర్ణోత్సవ సంబరాలకు సంబంధించి వచ్చేసి ప్రమోషన్లు భారీగా చేస్తున్నాడు అని అనుకోవచ్చు అనమాట. అంటే ఈ యొక్క ఫంక్షన్ ఏ విధంగా చేయాలి అని ఆయన ప్రతి ఒక్క పోస్టర్ ద్వారా కూడా నందమూరి అభిమానులను కూడా ఉత్తేజపరుతున్నటువంటి విధానం కూడా మనం గమనించాము. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు అన్న ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆగస్టు 30వ తారీఖున సినీ సంబరాలు ఏ విధంగా చేయాలి, ఆ రోజు 6 గంటలకు సాయంత్రం ఏ విధంగా చేయాలి, దాదాపుగా ఎన్టీఆర్ విగ్రహాల దగ్గర 50 విగ్రహాల దగ్గర ఏ విధంగా ఫంక్షన్ చేయాలి అని కూడా ఆయన ఒక వీడియో ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నందమూరి అభిమానులు ఈ యొక్క ఫంక్షన్ ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలి అని అనంతపురం జగన్ దాదాపుగా గత 50 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ గా కూడా పనిచేస్తున్నటువంటి విధానం కూడా మనం గమనించాము. సో మొత్తానికైతే చూసుకుంటే సినీ స్వర్ణోత్సవ సంబరాలలో వచ్చేసి సోషల్ మీడియాలో యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి అనంతపురం జగన్ అన్నకు మా tollywood ticket channel తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో అదేవిధంగా బాలయ్య గారు ఈ యొక్క 50 సినీ సంవత్సరాలు 50 సినీకి సంబంధించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కూడా మా tollywood ticket channel తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై బాలయ్య, జై జై బాలయ్య.